హాయ్ అండి, అందరికీ నమస్కారం. నవంబర్ ఇరవై ఏడు మొదటి లక్ష్మీవారం. ఇంట్లో ఇలా పూజ చేస్తే పట్టిందల్లా బంగారమే. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. నవంబర్ ఇరవై ఒకటవ తేదీ నుండి డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ వరకు మార్గశిర మాసం ఉంటుంది. సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవి ఈ మార్గశిర మాసంలో భూమిపైన తిరుగుతూ ఉంటుందట. మార్గశిర మాసంలో వచ్చే నాలుగు గురువారాలకు చాలా ప్రత్యేకత ఉంటుంది. మార్గశిర గురువారాలు అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వారాలుగా మన పురాణాలు చెబుతున్నాయి. మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీవారాలు అని అంటారు. ఈ మార్గశిర మాసంలో మొత్తం నాలుగు లక్ష్మీవారాలు వచ్చాయి. అత్యంత పవిత్రమైన మొదటి లక్ష్మీవారం నవంబర్ ఇరవై ఏడవ తేదీన వచ్చింది. కాబట్టి మార్గశిర మాసంలో వచ్చే గురువారాల్లో లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో తాండవిస్తుంది, మీ ఇంట్లో సిరుల వర్షం కురిపిస్తుంది. విశేషించి ఏ స్త్రీ అయితే ఈ మార్గశిర లక్ష్మీవారాల్లో ఇంటిని శుభ్రంగా ఉంచి దీపాలను వెలిగించి లక్ష్మీదేవిని పూజిస్తుందో అలాంటి ఇళ్లలో దారిద్ర బాధలు తొలగిపోయి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. నవంబర్ ఇరవై ఏడు గురువారం నాడు మొదటి లక్ష్మీవారం. మీ జీవితంలో ఎన్నో కష్ ఎలాంటి కష్టాలు ఉన్నా సరే ఒక్కసారి లక్ష్మీదేవి వ్రతాన్ని చేసి చూడండి. మీ జీవితంలో ఖచ్చితంగా మార్పు కనిపిస్తుంది. మొదటి లక్ష్మీవారం సందర్భంగా నవంబర్ ఇరవై ఏడవ తేదీన లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, పాటించాల్సిన నియమాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ మార్గశిర మాసంలో వచ్చే తొలి గురువారం నాడు అమ్మవారు పుట్టిన వారంగా భావిస్తారు. కాబట్టి నవంబర్ ఇరవై ఏడు గురువారం నాడు ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని పూజించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. లక్ష్మీదేవిని పూజించే స్త్రీలు ఈ గురువారం నాడు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని తలస్నానం చేయాలి. ఇంటిని శుభ్రం చేసేటప్పుడు నీటిలో కొంచెం కళ్ళు ఉప్పు వేసి ఇంటిని శుభ్రం చేస్తే ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ తొలగిపోతాయి. అలాగే ఈ రోజున తలస్నానం చేసేటప్పుడు షాంపూని ఉపయోగించకూడదు. నీటితో మాత్రమే తలస్నానం చేయాలి. ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు అష్టదళ ముగ్గును వేసి ఇంటి గుమ్మానికి మామిడి ఆకులు కట్టుకోండి. ఈ మార్గశిర మాసంలో ప్రతి గురువారం రోజున మీ ఇంటి గుమ్మాన్ని నిండుగా అందంగా అలంకరించుకోండి. ఈ మార్గశిర మాసంలో ఒక చిన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని కానీ లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకుంటే స్వయంగా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చినట్లేనట. లక్ష్మీదేవిని పూజించే స్త్రీలు కాళ్ళకు పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకొని నిండుగా ముత్తైదువులా తయారయ్యి అమ్మవారిని పూజించాలి. ముందుగా మీ పూజ గదిని శుభ్రం చేసుకుని లక్ష్మీదేవి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి లక్ష్మీదేవి పటాన్ని పూలతో అందంగా అలంకరించుకోండి. ఎర్ర గులాబీ పూలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన పూలు. కాబట్టి లక్ష్మీదేవిని ఎర్ర గులాబీలతో పూజిస్తే మీ ఇంటి సంపద క్రమక్రమంగా పెరుగుతుంది. అత్యంత శక్తివంతమైన దీపాలలో పిండి దీపం ఒకటి.
పిండి దీపాల్లో దీపారాధన చేస్తే మీరు చేసే పూజలకు వెయ్యి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి మార్గశిర గురువారాల్లో లక్ష్మీదేవిని పూజించే భక్తులు బియ్యపిండితో పిండి ప్రమిదను తయారు చేసి దీపారాధన చేస్తే మంచిది. బియ్యపిండిలో కొంచెం బెల్లం తురుము వేసి అలాగే కొన్ని పాలు పోసుకొని చపాతి ముద్దలా కలుపుకొని ఒక పిండి ప్రమిదను తయారు చేసుకోండి. పిండి ప్రమిదకు కుంకుమ బొట్లు పెట్టి అందులో ఆవు నెయ్యిని పోసి ఐదు ఒత్తులు వేసి లక్ష్మీదేవి పటం ముందు దీపారాధన చేయాలి. లక్ష్మీదేవికి నైవేద్యం సమర్పించాలి. చివరగా అమ్మవారికి హారతి ఇచ్చి సాంబ్రాణి ధూపం సమర్పించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. ప్రతి గురువారం లక్ష్మీదేవిని పూజించి కనకధార స్తోత్రాన్ని చదివితే విపరీతమైన ఐశ్వర్యం కలుగుతుంది. కనకధార స్తోత్రం చదవలేని వారు ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదువుకోండి. ఉదయం ఇలా లక్ష్మీదేవిని పూజించి సాయంత్రం ఆరు గంటల సమయంలో ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. మొదటి లక్ష్మీవారం రోజున ఈ విధంగా లక్ష్మీదేవిని పూజిస్తే మీ జన్మ ధన్యమైపోయినట్టే. కాబట్టి ఈ మార్గశిర మాసంలో వచ్చే ప్రతి గురువారం నాడు ఏ స్త్రీ అయితే మార్గశిర లక్ష్మీ వార వ్రతాన్ని ఆచరిస్తుందో ఆ ఇంట్లో సకల సంపదలతో పాటు భోగభాగ్యాలను అనుభవిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.